మరి ఈరోజు సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల నిరవధిక సమ్మె ఇరవై ఒకటవ రోజుకి చేరుకుంది. అయితే మరి గత ఇరవై ఒక్క రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి భరోసా అనేది మరి ప్రభుత్వం కల్పించకుండా భయాందోళన కలుగజేస్తుంది. ఈ భయాందోళనలో మరి కొంతమంది ఉద్యోగుల్లో మరి రకరకాలటువంటి పేషెంట్స్ ఉండొచ్చు. వాళ్ళు ఆ పేషెంట్ అనేది ఇబ్బందులు కలుగజేసి మరి అనకాపల్లిలో ఒక సమగ్ర శిక్ష ఎంప్లాయీ అనేది మరణించడం జరిగింది ఈరోజు. మరి దీన్ని ప్రభుత్వ హత్యగా మేము పరిగణించి మరి ఆయన కుటుంబాన్ని మరి ఆర్థిక పరంగా యాభై లక్షల ఎక్స్గ్రేషియో ఇచ్చి ఆదుకోవాలని, అలాగే మరి టెర్మినేషన్ ఆర్డర్లు, సోకస్ నోటీసులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. దీంతో మెంటల్గా ప్రతి ఒక్కరూ భయాందోళన కలుగజేసి మరి ఏమాత్రమైనా సరే ఉద్యోగుల్లో భయాందోళనకు గురయ్యి ఏ ఏం జరిగినా సరే దాని బాధ్యత ప్రభుత్వమే. మరి ఈ ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా ఇరవై ఒక్క రోజులు మేము ఈ సమ్మె నిర్వహించినా సరే ఇంతవరకు చలించలేదు. మరి అన్నా జగనన్న, రేపు సంక్రాంతి కానుకగా మరి అన్ని కుటుంబాల్లో మాకు ఖచ్చితంగా చలించి మా మీరు పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలను మాకు నెరవేర్చి ఒక్క డిమాండ్ కూడా ఐదు సంవత్సరాలు పూర్తయినా నీవు నెరవేర్చలేకపోయావు. ఇకనైనా ఇంకా రెండు నెలల టైం ఉంది. మరి ఖచ్చితంగా మా తాలూకా డిమాండ్లు పరిష్కరించి మరి మా కుటుంబాల్లో సంతోషాన్ని నింపాలి. అంతేగాని భయాందోళన కలుగజేయకూడదు. అధికారుల మీద కూడా ఖచ్చితంగా ఈ భయాందోళనకు గురైతే అధికారుల మీద కూడా జేఏసీ తరఫున మేము కేసులు పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఈరోజు ఇరవై ఒకటవ రోజు ఉత్తరాంధ్రలో విద్యాశాఖ మంత్రివర్యుల్ని ఇల్లును ముట్టడం కార్యక్రమం అనేది ఈరోజు పన్నెండు గంటల నుంచి టెంట్ కలెక్టరేట్ నుంచి అదే మంత్రి గారి ఇంటి వరకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈరోజు మంత్రివర్యులు మరి ఈ మా తాలూకా సమస్యలు కనిపించడం లేదా? ఒకరోజు ఏదో చర్చలకు పిలిపించి తూతూ మంత్రంగా జరిపి వదిలేసావు. ఇంకా మా తాలూకు భయాందోళనలు, ఇంకా మా తాలూకు సమస్యలు మరి మీకు కనిపించడం లేదా? ఇన్ని రోజులు మరి ఈ తాలూకు సమ్మె నిర్వహిస్తున్నాం సో నిర్వహిస్తున్నాం మాకు ఖచ్చితంగా మా సమస్యల్ని మీరు పరిగణలోకి తీసుకొని మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ద్వారా మీరు చర్చలకు పిలిపించి మా జేఏసీ నాయకత్వాన్ని పిలిపించి మీరు ఖచ్చితంగా మా సమస్యలను పరిష్కరిస్తారని ఈ ఈ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.